పేదల సంక్షేమానికే భూదానం. సో తెలంగాణ high court కీలక ప్రకటన అయితే చేసింది. భూదాన బోర్డు భూముల వివాదాలను ప్రజా ప్రయోజ ప్రజా ప్రయోజనాల దృష్టిలో ఉంచుకొని పరిష్కరించాల్సిన అవసరం ఉందని high court అయితే తేల్చి చెప్పింది. సమాజంలో ఇతర వర్గాలతో సమానంగా గౌరవప్రదమైన జీవనం గడపడానికి అణగారిన పూట గడవని పేదలకు కేటాయించడానికి అప్పట్లో దాతలు భూదాన బోర్డును భూములు అయితే అప్పగించారని చెప్పేసి విషయం విస్మరించరాదని చెప్పేసి చెప్పారు. ఈ భూదాన భూముల విధానాన్ని పరిష్కరించే ముందు చట్టం లక్ష్యంతో పాటు వాటిని పొందు పొందిన వారి హక్కులను కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందన్నారు. ప్రభుత్వ వివరణను కూడా పరిశీలించాల్సిన అవసరం అయితే ఉందని, అందువల్ల పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలో సర్వే నెంబర్ వన్ ఎయిటీ వన్లో వందల కోట్ల విలువైన యాభై ఎకరాల భూమి భూదాన బోర్డుకు చెందినదిగా పేర్కొంటూ భూదాన యజ్ఞ బోర్డు అధికృత అధికారి ఓ ఏడాది ఫిబ్రవరిన జారీ చేసిన ఉత్తర్వులతో పాటు survey number one eighty one, one eighty టూలో భూములు భూదాన బోర్డు వేనంటూ రెండు వేల ఆరు ఏప్రిల్లో కలెక్టర్ గారి జారీ చేసిన ఉత్తర్వులు సవాల్ చేస్తూ ఈఐపిఎల్ కన్స్ట్రక్షన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదన వినిపిస్తూ గతంలో పలు లావాదేవీలు కూడా అనుమతించిన అధికారులు ఇప్పుడు ఆ భూములు భూదాన బోర్డు అని వాటిని స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి అప్పగించడం అప్పగించాలనడం చట్టవిరుద్ధమన్నారు. అంతేకాక survey number one eighty one, one eighty టూలో ఉన్న భూములన్నింటినీ నిషేధిత జాబితాలో ఉంచారన్నారు. కలెక్టర్ భూదాన బోర్డు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలని కోరారు. వాదనలను విన్న న్యాయమూర్తి భూదాన బోర్డు నిబంధనలకు విరుద్ధంగా లావాదేవీలు జరిగాయన్న కారణంగా భూమిని స్వాధీనం చే చేసుకుంటున్నట్లు అధికారులు చెబుతున్నారు. గతంలో భూముల యజమానులు పేదల సంక్షేమం కోసం గ్రామ సభలకు అప్పగించారు. అర్హులను గుర్తించి వ్యవసాయం చేసుకోవడానికి ఆ భూమిని కేటాయించాల్సి ఉంది. ఆ భూమిని పొందిన వారు అన్యాక్రాంతం చేయడానికి వీల్లేదు. అయితే వారసత్వం కింద కొనసాగించవచ్చు. ప్రస్తుతం అక్కడ భూదాన చట్ట నిబంధనల్లో ఉల్లంఘనలు జరిగినందున భూమిని కస్టడీలోకి తీసుకోవాలని అధికారులు అయితే అంటున్నారన్నమాట. అయితే గతంలో పలు లావాదేవీలు అనుమతించిన అధికారులు ఇప్పుడు వాటిని స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నారని పిటిషనర్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వాదన కూడా వినాల్సి అయితే అవసరం ఉందని, ప్రజా ప్రయోజనాలు, చట్టం లక్ష్యం, ఇతరుల హక్కులను పరిగణలోకి తీసుకున్న వివాదాన్ని తేల్చాల్సి ఉందన్నారు. దీనిపై ప్రభుత్వ వివరణ తప్పనిసరి అన్నమాట. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి చెప్పారు. సో ఈ విధంగా భూములకు సంబంధించి తెలంగాణలో భూదాన భూములకు సంబంధించి ప్రజలకు ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో వాటిపై వివాదం అయితే జరుగుతుంది. కానీ అటు ప్రజలకైతే ఉపయోగపడే విధంగానే తీర్పు అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.